ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలిత అష్టోత్తర శతనామాల వివరణ. గురువుగారి అనుగ్రహంతో సహస్రనామాల వివరణతో పాటుగా శ్రీ లలిత అష్టోత్తర శతనామాల వివరణ కూడా ఆడియో రూపంలో ఇవ్వాలన్న సంకల్పం గురువుగారి ఆశీర్వాదమే. గురు సమానులైన గౌరవనీయులైన లలితా ఉపాసకులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి సహకారంతో ఈ కార్యక్రమం చేయడం ముమ్మాటికి గురుకృపయే అని నా ప్రగాఢ విశ్వాసం. గురుకృపాహి కేవలం, గురుకృపాహి కేవలం, శ్రీ రామానంద స్వామి కృపాహి కేవలం. ముందుగా లలిత అష్టోత్తర శతనామావళి ప్రాశస్త్యం గురించి గురు సమానులైనటువంటి శ్రీ విజయ్ కుమార్ సార్ గారి అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం తెలుసుకుందాం. సాధారణంగా దేవతార్చనలో మనం ఏ దేవతను ఆరాధించినా కూడా సహస్రనామార్చన, అష్టోత్తర శతనామార్చన అన్నది విశేషంగా ఉంటూ ఉంటుంది. ఎప్పుడైనా ఈ నామాలు చెప్పడంలో అనేక ఆంతర్యాలు ఉన్నాయి. ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రం ఇంకొక కోణంలో ఆలోచిస్తే ఈ నామాలన్నీ అర్థం చేసుకుంటే ఆ దేవతకు సంబంధించినటువంటి జ్ఞానం వస్తుంది. అందుకు ఆ దేవతా జ్ఞానాన్ని ఒక్కొక్క నామంలో నిబద్ధించి ఋషులు అందించారు. నామాల అర్థాలన్నీ కూడా మేళనం చేసి చూస్తే ఆ దేవతకు సంబంధించిన సంపూర్ణ జ్ఞానం అవగాహనలోకి వస్తుంది. అంతేకాదు, సహస్రనామాలు, అష్టోత్తర శతనామాలు ఇవి రెండు అనంతతత్వాన్ని తెలియచేసేటటువంటి నామాలు. అనంతమైన భగవత్ శక్తిని అనుష్ఠానం చేసిన ఫలితం లభించడానికై ఈ సంఖ్యలో చెప్తారు. శతము, సహస్రము ఈ రెండు కూడా అనంతతత్వానికి సంకేతం. అనంత పారాయణ చేసిన ఫలం లభించడానికై ఈ శతనామావళి సమకూర్చారు. పైగా ఈ అష్టోత్తర శతనామ శతం అనగానే మొత్తం నూట ఎనిమిది వస్తాయి. ఈ నూట ఎనిమిది కూడా అంతరిక్షంలో ఉన్న రాశి చక్రం. ఈ రాశి చక్రంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి. ఒక్కొక్క నక్షత్రానికి నాలుగు పాదాలు, అంటే ఇరవై ఏడు ఇంటూ నాలుగు నూట ఎనిమిది పాదములు. ఈ సమస్త అంతరిక్ష రాశి చక్రానికి సంకేతంగా చెప్పబడతాయి. పరిపూర్ణతకు సంకేతం ఇది. అందుకు ఆ సంఖ్యా ప్రాధాన్యాన్ని ఇక్కడ అష్టోత్తర శతనామం ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇలా ప్రతి దేవతకి అష్టోత్తర శతనామావళి ఉంటుంది. ఇప్పుడు లలితాదేవికి సంబంధించినటువంటి శతనామావళి. ఈ శతనామావళికి ఒక ప్రత్యేకత ఉంది. ఇలాంటి ప్రత్యేకత ఇక ఏ నామాల్లోనూ మనకు కనిపించదు. అది ఇక్కడ మనము గమనించుకోవాల్సినటువంటి అద్భుతమైన అంశం. సాధారణంగా సహస్రనామాలు కానీ అష్టోత్తర శతనామాలు కానీ స్తోత్ర రూపంలో, శ్లోక రూపంలో ఉంటాయి. వాటిని పూజలో వినియోగించేటప్పుడు నామావళిగా మారుస్తారు. అది ఎలాగంటే, శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి అనే వాక్యం ఉంది. దీనిని శ్లోకపాదం అంటారు. అనుష్టుప్ అనే ఛందస్సులో రచించినటువంటి శ్లోకంలో మొదటి పాదం ఇది.
మొత్తం పదహారు అక్షరాలు ఉంటాయి ఇందులో. అయితే ఇవి మూడు కూడా నామాలే. వీటిని పూజలో వినియోగించేటప్పుడు ప్రతి నామానికి చతుర్థ్యంతం చేయాల్సి ఉంటుంది. అంటే చతుర్థి విభక్తిని కలపాలి. అంటే నమః అన్న శబ్దాన్ని చేర్చాలి. శ్రీమాత అన్న నామాన్ని నమస్కారంగా వినియోగిస్తే శ్రీమాత్రే నమః అనాలి. అలాగే శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః, శ్రీ మహారాజ్ఞి నమః అని నమః అని చతుర్థి విభక్తిని నామానికి కలిపినప్పుడు అది శ్లోకంలో ఇమడదు, విడినామంగా ఉంటుందన్నమాట. సా లలితా సహస్రనామాలు ఏ బ్రహ్మాండ పురాణం ఉత్తరాఖండంలో చెప్పబడ్డాయో అదే బ్రహ్మాండ పురాణంలో ఈ నామాలు వచ్చాయి అంటారు పెద్దలు. అమ్మవారికి షోడశి అనే పేరు. షోడశి అంటే పదహారు అక్షరాల మహామంత్రం. అమ్మవారి యొక్క మహావిద్య అది. శ్రీ విద్యలో ప్రధానమైంది, పరిపూర్ణమైంది అన్నమాట ఇది. ఈ నూట ఎనిమిది నామాలు కూడా పదహారు అక్షరాలే ఉంటాయి. దానిని బట్టి షోడశి శక్తి వంటి శక్తిని ఈ నామాలలో ఋషులు నిబద్ధం చేశారు అని ఇక్కడ మనం భావించుకోవాలి. నిత్య పూజకు వినియోగించి అద్భుతమైన ఫలితాలు పొందవచ్చు. శక్తివంతమై మా మంత్రమహితంగా తత్వసహితంగా ఉన్న నామాలు ఈ అష్టోత్తర శతనామాలు లలిత అమ్మవారివి. ఇప్పుడు ఈ శ్రీ లలిత అష్టోత్తర శతనామాలలోని మొదటి రెండు నామాల వివరణ గురించి ఇప్పుడు మనము తెలుసుకుందాం. ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః. ఓం హిమాచల మహావంశ పావనాయై నమః. ముందుగా ఓం రజతాచల శృంగాగ్ర మధ్యస్థాయై నమః అంటే కైలాస పర్వతం యొక్క శిఖరం యొక్క కొనలో ఉన్న తల్లి, బ్రహ్మరంధ్ర స్థానం నడిమి భాగంలో ఉన్న సహస్రారంలో శివునితో ఉన్న శివశక్తి అమ్మ. అమ్మవారు ఎక్కడ కొలువు తీరి ఉన్నారో చెప్తున్న నామం ఇది. స్థానవర్ణన అని చెప్పవచ్చు. రజతం అంటే వెండి, అచలమంటే కొండ. వెండి కొండ యొక్క శిఖరపు కొన మధ్యలో ఉన్న తల్లి అంటే కైలాస పర్వతం యొక్క శిఖరం యొక్క కొనలో ఉన్న తల్లి అని అర్థం. ఓం హిమాచల మహావంశ పావనాయే నమః. హిమవంతుని యొక్క మహావంశం పావనమైపోయింది. అమ్మవారు హిమ హిమవత్ పర్వతానికి కుమార్తెగా కలిగింది. ఆమెయే పార్వతీదేవి, హైమవతి అని చెప్పబడుతోంది. సామవేదానికి సంబంధించిన కేనోపనిషత్తులో ఉన్న నామం ఉమా హైమవతి బహుశోభమాన. దేవతలందరి ఎదుట సాక్షాత్ సాక్షాత్కరించినటువంటి జగదంబ తనని తాను పరిచయం చేసుకుంటూ నేను ఉమాదేవిని, హైమవతిని, బహుశోభమాన అయిన తల్లిని అని చెప్పింది. ఈ రెండు నామాలను గమనిస్తే మొదటి నామం అమ్మవారి మెట్టినింటిని, రెండవ నామం అమ్మవారి పుట్టినింటిని తెలుపుతుంది.
వేద ప్రకారం చూస్తే పర్వతములు విష్ణుతత్వంతో కూడుకున్నటువంటివన్నమాట. అమ్మవారు విష్ణువంశం అంటారు. అమ్మవారు విష్ణు సోదరి కూడా. హిమవంతుడు దేవతాత్మ దివ్య పర్వతం, దేవతలు నడియాడుతుంటారు. సిద్ధపురుషులు యోగులు నిరంతరం తపస్సు చేసి తమ యొక్క ఉనికి చేత, తమ యొక్క తపస్సు చేత ఆ పర్వతానికి మరింత శక్తిని ఇస్తున్నారు. అందుకే తపోధామ దేవతాత్మ అని హిమవంతునికి పేర్లున్నాయి. అలాంటి మహావంశము అమ్మవారి యొక్క జననం చేత పవిత్రమైందని. ఉత్తమ సంతానం కలిగితే ఆ కులమంతా పవిత్రమవుతుంది. సాక్షాత్తు జగజ్జననిని మేనా హిమవంతులు పుత్రికగా పొందారు. అందుకు వారి వంశమంతా పవిత్రమైంది. స్త్రీ సంతానం కలిగితే వంశము పవిత్రమవుతుంది. పది మంది పుత్ర సంతానం కంటే ఒక్క స్త్రీ సంతానం గొప్పది అని ధర్మశాస్త్రాలు చెప్తున్న విషయం. ఆ స్త్రీ సంతానం వల్ల అటుతరాలు ఇటుతరాలు కూడా తరిస్తాయి. మానస సరోవరం దగ్గర ఉన్న కైలాసము భూమి యందున్న కైలాసపు విభూతి. అసలైన కైలాసము బ్రహ్మాండాలు అన్నింటికీ ఆవల పద్నాలుగు ఆవరణల మహావలోకం. ఆ కైలాసంలో శివశక్తులు నివసిస్తూ ఉంటారు. రజతాచల శృంగాంగ్ర మధ్యస్థ అన్నప్పుడు సహస్రార స్థానం అనగా బ్రహ్మరంధ్ర స్థానం, అదే శివశక్తుల నివాసం అన్నమాట. బ్రహ్మరంధ్ర స్థాన నడిమి భాగంలో ఉన్న సహస్రారంలో శివునితో ఉన్న మహాశక్తి అని అర్థం. హిమాచల మహావంశ పావన అని చెప్పడంలో హిమాచలం అంటే మంచుకొండ, ఇది తెల్లగా ఉంటుంది. వెండికొండ కూడా తెల్లగా ఉంటుంది. ఈ తెల్లదనము రజోతమో గుణ దోషం లేని శుద్ధ సత్వ గుణానికి సంకేతం అన్నమాట. ఇటువంటి శుద్ధ సత్వ శుద్ధ సత్వ గుణం ఉన్నప్పుడే భగవత్తత్వాన్ని తెలుసుకోగలం. ఈ భగవత్తత్వము శుద్ధ సత్ సత్వగుణ ద్వారానే తెలియబడుతుంది. కనుక వెండికొండ అన్నారు. కొండ అని చెప్పడంలో ఉద్దేశము ఉన్నతమైంది అని. అట్టడుగు స్థాయిలో ఉండడం అనేది భౌతిక స్థాయి. ఉన్నతమైన స్థాయి అంటే ఆధ్యాత్మిక స్థాయి. దివ్యత్వము ఎప్పుడూ కూడా ఉన్నతంగా ఉంటుంది. దాన్ని అందుకోవడం అంటే మహా కష్టం. దానికోసము సాధన చేయాలి. మన శరీరాన్ని పర్వతంతో పోలిస్తే సహస్రారం శిఖరంలోనే ఉంటుంది. మూలాధారం నుండి సహస్రారం వరకు ఉన్న సుషుమ్నా నాడియే పర్వతం. ఆ పర్వతం యొక్క కొన భాగం సహస్రారం కైలాసం అనబడుతుంది. ప్రారంభ భాగం మూలాధారం. మూలాధారమే హిమవత్ పర్వతం అని భావించాలి. ఈ పర్వతంలో పుట్టిన పార్వతీదేవి తపస్సు చేసి శివుణ్ణి చేపట్టారు. అంటే మూలాధారంలో జ్వలించిన కుండలిని క్రమక్రమంగా ఒక్కొక్క చక్రాన్ని దాటుకుంటూ సహస్రారంలో ఉన్న శివునితో ఏకమై భాసిస్తున్నది అని అర్థం. ఇదే యోగపరంగా మోక్షం అనబడుతోంది.
అమ్మవారి తపస్సు అంటే కుండలిని సాధనానికి ఒక ప్రతీక. శుద్ధ సత్వ భూమిక ఏ రజతాచలం, అది ఉన్నతంగా ఉదాత్తంగా లోకాలకు అతీతంగా ఉండాలి. అతీతమైన ఉన్నత భూమికను చెప్పడానికి పర్వతం అనే మాటను వాడారు. తర్వాతి నామంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.